ఎండు నెత్తళ్ళు వేపుడు చూస్తే నోరు ఊరేలా ఎలా వేపాలో తెలుసుకుందాం. హాయ్ అండి, welcome to Tea For All. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం నెత్తల్ని చక్కగా తలను పీకేసి ఇగో ఇలా కడిగి పెట్టుకోవాలండి. చూసారా ఎలా కడిగానో, నీట్గా కడుక్కోవాలి రెండు మూడు సార్లు. తర్వాత దాంట్లో కలర్ కోసం, నీచి స్మెల్ రాకుండా ఉండడానికి కోసం దాంట్లో ఒక స్పూను పసుపునేసి చక్కగా ప్రతి ఒక్క ఎండు నెత్తళ్ళు దీనికి పసుపు చక్కగా కలిపి వాటికి పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలండి. చూసారా ఎలా కలుపుతున్నామో, అలా కడిగి పెట్టుకొని నీట్గా పసుపు కలిపి పెడితే మనకి ఆ నీసు స్మెల్ అనేది రాదండి. సో ఇలా కడిగి పెట్టుకోవాలి, చక్కగా కడిగి పసుపు రాసి పెట్టుకోవాలి. తర్వాత ముందుగా ఒక టీ ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, నేను ఆయిల్ తక్కువే వాడతానండి, ఆయిల్ తీసుకొని దాంట్లో కొంచెం ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు దాంట్లో వేసి, దాంట్లోనే కొంచెం రెండు కరివేపాకు రెబ్బలు, చూసారు కదా ఉల్లిపాయలు వేసాను కదా, ఉల్లిపాయల్లోన ఒక రెండు కరివేపాకు రెబ్బలు చూడు వేస్తాను చూడండి. నేను ఆయిల్ అయితే తక్కువే వాడతాను. కరివేపాకు రెబ్బలు వేసి కొంచెం అవి అలాగా కొంచెం దోరగా వేగేటట్టు, అంటే బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మంచిగా చక్కగా నూనెలో వేపుకోవాలి. చూడండి సింపుల్గా చాలా టేస్టీగా చూస్తూనే చూస్తుంటే నోరు ఊరేలా ఎండు నెత్తళ్ళు వేపుడు సింపుల్గా ఈజీగా చిటికలో ఒక్క నిమిషంలో అయ్యేటట్టు మీకు చూపిస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేసి ఇంట్లో ఒకసారి టేస్ట్ చేసి చూడండి, సూపర్ ఉంటాయి. సముద్రం నెత్తళ్ళు చాలా బాగుంటాయి ఇవి. ఇలా దాంట్లోనే కొంచెం ఉల్లిపాయల్లోనే కొంచెం చిటికెడు ఉప్పేసామనుకోండి, ఉల్లిపాయ అనేది మగ్గుద్ది. సో బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది అనమాట సింపుల్గా. చూసారా ఎలా వేపుతున్నాను నేను, అలా వేపుకోవాలి. కొంచెం కరివేపాకు కొంచెం ఉల్లిపాయలు వేసి చక్కగా అలాగా మా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేపుకొని కాసేపు మూత పెడితే మనకు ఆటోమేటిక్గా అవి ఇలా అయిపోతాయి. చూసారా బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. దాంట్లోనే మనం ఏవైతే కడిగి పెట్టుకుని పసుపు అద్దిన నెత్తల్ని దాంట్లో వేసుకోవాలి. చూసారా ఎలా వేస్తున్నానో చూడండి, చూస్తూనే నోరు ఊరుతుంది కదా. అంతేనండి, నెత్తళ్ళు అంటేనే ఫేమస్ అండి బాబు, చాలా బాగుంటాయి ఇవి. సముద్రం నెత్తళ్ళు చాలా టేస్టీగా సూపర్ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలా ఒత్తి నోట్లోనే తినేయొచ్చండి, అంత బాగుంటాయి. చూడండి ఆ ఉల్లిపాయలు కరివేపాకు నెత్తళ్ళు లైట్గా అలాగా ఫ్రైడ్ అయ్యేటట్టు చేసుకోవాలి. ఒక్క క్షణం అలాగా మనం ఆయిల్లో మగ్గనిస్తే కనుక మూత పెడితే కనుక ఒక టూ మినిట్స్లో ఆటోమేటిక్గా దాంట్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసి నెత్తలు డ్రై అయిపోతాయి. దాంట్లోనే మనం ఏం చేయాలంటే ఇప్పుడు అలా ఫ్రై అయ్యింది కదా, ఫ్రై అయిన తర్వాత చూడండి పైన మూత పెట్టి ఒక్క టూ మినిట్స్ అలా వదిలితే కనుక మనకి ఆటోమేటిక్గా దాంట్లో ఉండే వాటర్ అంతా కరిగి బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే అలా ఫ్రై అయింది కదా, దాంట్లోనే చిటికెడు పసుపు, పసుపు అవసరం లేదు, చిటికెడు కారం, ఎందుకంటే పసుపు ముందే అద్ది పెట్టాం కదా, చిటికెడు కారం, చిటికెడు ఉప్పు. చూడండి ఉప్పు కొంచెం వేస్తే సరిపోతుంది, ఎందుకంటే నెత్తళ్ళే ఉప్పుటే కదా, సో సముద్రమే కాబట్టి ఉప్పు ఆల్రెడీ ఉంటుంది. కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే సరిపోతుంది. ఉప్పు ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఉప్పు అయితే సరిపోతుంది. ఉప్పు వేయకపోయినా బాగుంటుంది, ఉప్పు వేయకపోయినా ఆల్రెడీ దానికి ఉప్పు ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. అలా ఉప్పు కారం పసుపు వేసి అలాగ లైట్గా ఒక్క నిమిషం అలా ఆయిల్లో అలా వేపితే కరకరలాడుతూ భలే టేస్టీగా అంటే భలే టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, వావ్ అంటారు. మంచిగా అన్నంతో అలా కుక్కటి తీసుకొని తింటుంటే భలే ఉంటుంది. ఇదండి నెత్తళ్ళు వేపే, ఎండు నెత్తళ్ళు వేపే విధానం.